తొలి దశ ఉద్యమంలోనే నా భర్త ఎస్ఐ జాబ్ పోయింది. రెండు సార్లు పోయింది, ఒక్కసారి కాదు. మూడు నెలలు అక్కడ జైల్లో పెట్టి తిండి లేకుండా నీళ్లు లేకుండా వాళ్ళని దెబ్బలు కొట్టి నానా హింసలు పెట్టిండ్రు వాళ్ళను తొలి దశలో. మరి మలి దశలో కూడా మేము ముందున్నాము, ఎక్కడికంటే ఎక్కడికి పోలీస్ వారికి కూడా తెలుసు. అది కాగానే స్టా మొట్టమొదటి ఉద్యమం అంటే మొదలు మేమే ఉన్నాము. ఏ చెట్టు కింద చూసినా వీళ్ళే ఉంటున్నారు. ఎన్నోసార్లు జైలుకు పోయినాము, ఎన్నోసార్లు తీసుకుపోయి ఒకసారి పెన్పహాడ్ పోలీస్ స్టేషన్లో ఉదయం తెల్లారుజామున ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మమ్మల్ని తిండి లేకుండా అదే పోలీస్ స్టేషన్ నుంచి మహిళలు కూడా చూడండి, సోదరుడు పెట్టి పంపిస్తా అంటే భోజనం లేదు. ఇదేందండి అంటే మా విధి మేము నిర్వర్తిస్తున్నాం అని అన్నారు పోలీస్ వాళ్ళు. అట్లా ఎన్నో రోజులు పోయినాం, ఎన్నోసార్లు పోయినాం, మంత్రి గారితో కూడా ఎన్నోసార్లు ఇక్కడ పోలీస్ స్టేషన్లో మేము చూస్తున్నాం. కాబట్టి అమరవీరులకు కానీ మాకు కానీ ఈ ఉద్యమం మేము ఐక్యతతోటి దీన్ని ముందుకు నడిపిస్తాము. దీనికి మేము తెలంగాణ ఉద్యమానికే భయపడలేదు, ఈ ఉద్యమానికి మేము భయపడము. ముందు ఖచ్చితంగా మా సోదరులు సోదరిమణులు చాలా మంది ఉన్నారు, వాళ్ళను ఐక్యతతోటి మాకు కులమతాలు లేవు, మాకు ఎట్లాంటి పార్టీలు కాదు, ఇది పార్టీలకు అతీతంగా కులమతాలకు అతీతంగా ఆనాడు పోరాడినాం. మాకు కావాల్సినవి ఆరు విధానాలు ఏంటియో అవి అమలులో అమల్లోకి రావాలి. అప్పటిదాకా మేము అవిశ్రాంతిగా పోరాడతాము అని నేను ఇప్పుడున్న ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను.
తెలంగాణ ఉద్యమ
తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలి.
రాష్ట్ర ప్రభుత్వం
రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చింది, అవన్నారు ఇవన్నారు ఎవ్విలో అసలు మీ ఉద్యమంలో ఉన్నది ఇప్పటి వరకు ఎవరికి లేదు. ఇప్పుడున్న తెలంగాణ కానీ బీఆర్ఎస్ కానీ ఎవరూ లేరు ఉద్యమంలో. ఇది ఎక్కడ అన్యాయం న్యాయం? ఇప్పుడు ప్రభుత్వం ఇది గుర్తించి మాకు తగు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక ఉద్దేశం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులందరూ సోదరులందరూ ఐక్యం కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మనం పదేళ్ళు తెలంగాణ కోసం పోరాడినాం. ఇవాళ మన హక్కుల కోసం మనం పోరాడదాం, మన హక్కుల్ని ఇవాళ సాధిద్దాం. రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు వందల యాభై గజాల జాగాని రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీల్లో ఒకటి పథకం పెట్టింది. రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు సొంత ప్రభుత్వం, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం సొంత ఇంటి నిర్మాణానికి పూర్తి ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం భరాయించాలి. ఈ యొక్క మలిదశ తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక ద్వారా రాష్ట్ర ఉద్యమకారులందరూ ఒకదా ఒక వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాం అందరం.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తెలంగాణ మలిదశ ఉద్యమ ఐక్య వేదిక ఆధ్వర్యంలో మా యొక్క న్యాయమైన డిమాండ్లను, అదేవిధంగా మా యొక్క సంక్షేమం కొరకు ఈ యొక్క ఐక్యవేదిక ఏర్పాటు చేయడం జరిగింది. మరి మలిదశ ఉద్యమంలో, తొలిదశ ఉద్యమంలో కొంతమంది బతుకున్న మలిదశ ఉద్యమంలో పది సంవత్సరాలు తన యొక్క కుటుంబాన్ని, భార్య పిల్లలని వదిలిపెట్టి మరి ఆర్థికంగా, మానసికంగా మరి ఎన్నో విధాల నష్టపోయి తెలంగాణ ఉద్యమం నడిపించి తెలంగాణ వచ్చే వరకు కూడా నిద్రాహారాలు లేకుండా జైళ్ళ పాలై దెబ్బలు తిని మరి పోరాటం చేసి తెలంగాణ సాధించుకుంటే, ఈ యొక్క సాధించిన తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం లబ్ధి పొంది మరి ఇంట్లో కూర్చొని అధికారంలో వచ్చిన తర్వాత ఈ యొక్క ఉద్యమకారులని మరి మర్చిపోవడం జరిగింది. మరి ఈ యొక్క తెలంగాణ వచ్చిన తర్వాత ఈ యొక్క అధికారంలో ఉన్న పది సంవత్సరాలు మరి ఉద్యమం చేయని నాయకులు మరి ఈ ప్రజల సొమ్మును, తెలంగాణ ప్రజల సొమ్మును, ప్రభుత్వ సొమ్మును దోసుకొని కోటాని కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది. మరి పది సంవత్సరాలు పోరాటం చేసి బడుగు బలహీన వర్గాలు, మరి తిండికి లేని వారు కూడా పోరాటంలో పాల్గొని సకల జనులు పాల్గొని పోరాటం చేస్తే దాన్ని విస్మరించడం జరిగింది. ఇప్పటికైనా మరో దశ ఉద్యమం రాకుండా మరి ఇక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరెన్నో హామీలు ఇచ్చింది తెలంగాణ ఉద్యమకారులకు. కాబట్టి ఇప్పుడైనా ఈ ప్రభుత్వమైన కళ్ళు తెరిచి ఈ యొక్క ఉద్యమకారులని మరి ఆదుకోవాలని చూడాలకు ఎంతో అంతో మరి ఆర్థికంగా లేని వాళ్ళని ఆదుకోవాలని, అన్ని రకాల వైద్యపరంగా, విద్యాపరంగా ఇలా ఆదుకొని వీళ్ళని యొక్క బాగులు చూడాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రం కోసం నిర్విరామం అంటే రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు తమ పోరాటమే ఏకైక లక్ష్యం అని చెప్పేసి రాష్ట్రం వచ్చేంత వరకు పోరాటం చేసిన ఉద్యమకారులు ఇవాళ ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్నిశలు అంటే ఇట్లా ఆర్థికంగా నష్టపోయి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రులు అంటే ఎంతమంది గతంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా ఈ తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమం చేయకపోతే ప్రత్యేక రాష్ట్రం వచ్చేది కాదు, వీళ్ళు ముఖ్యమంత్రులు అయ్యేటోళ్ళు కాదు. కానీ రాష్ట్రం వచ్చి సీట్ల కూర్చొని ఇవాళ ఉద్యమకారులను, వీళ్ళ కష్టాలని ఈ బాష్పవాయు గోళాలు, తుపాకీ తోట, రబ్బరు బుల్లెట్లను ఇలా ఉపయోగిస్తే వాటికి వెరవకుండా భయపడకుండా పోరాడి తెలంగాణ తెచ్చుకున్న ఈ ఉద్యమకారులను ఇవాళ ఒకవేళ బాధ చూస్తే అలా బజార్న పడి భార్య బిడ్డలు ఇలా వెళ్ళి వెళ్ళక అయ్యాల పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఉద్యమం చేసిన ఈ ఈ ఉద్యమకారులని పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే నీరుగా అది సరైంది కాదు. మరి మొన్న పోయినటువంటి మేనిఫెస్టో, మొన్న వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సరే మంచిది సంతోషం, ఒక మేనిఫెస్టోలో ఒక మాట పెట్టిండు గతాలు ఇళ్ళ అని చెప్పేసి దాన్ని తక్షణమే అమలు చేస్తూ దాన్ని ప్రభుత్వ లాంచ ప్రభుత్వంతోటే నిర్మాణం కావచ్చు. అదేవిధంగా వారికి ఆర్థికంగా నెలకు దాదాపు మూడు వేల రూపాయలు ఆర్థికంగా నష్టపోయారు కాబట్టి, పదిహేను సంవత్సరాలు బజార్ను పట్టి త్యాగం చేశారు కాబట్టి తెలంగాణ కోసం ఖచ్చితంగా వాళ్ళ పింఛన్ రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.